హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ current thoughts, current feelings, మీ మీద ఏం ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇది సెపరేషన్లో ఉన్న వారికి, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, లెస్ కాంటాక్ట్ అయినా, మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్, మేల్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుందండి. సో అందరూ చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా ఇది మీకు వర్తిస్తుంది. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని మీరు ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? ఏం ఆలోచిస్తూ ఉన్నారు మా వ్యూవర్స్ యొక్క persons current thoughts? So five sorry ten of swords అండి. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు చాలామంది సెపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో అంటే ఏంటి, నో కాంటాక్ట్ లేదు, మాట్లాడుకోవట్లేదు, సెపరేషన్లో ఉన్నారు, బ్లాక్ బ్లాక్ సిచ్యువేషన్లో. అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ ఒకరినొకరిని బ్లాక్ చేసుకోవడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, సో అలా అయితే జరిగింది. కొంత ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం కానీ, సో ఇలాంటి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే కొంతమందిది ఎండ్ అయిపోయింది. అంటే నువ్వు నాకొద్దు, మన రిలేషన్ ఇంకా కంటిన్యూ అవ్వద్దు అని చెప్పుకున్నారండి. అంటే మీ పర్సనే మీతో చెప్పుండొచ్చు. సో బ్రేకప్ లాంటిదని, నువ్వు నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పేసి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. సో అది సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే ఇక్కడ పూర్తిగా కొంతమందికి పాస్ట్లో బ్రేకప్ లాంటిది అంటే వద్దనుకొని కొంతమంది వెళ్ళిపోయారండి. సో అది కూడా కనిపిస్తూ ఉంది. బట్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇక్కడ సెపరేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ కరెంట్ థాట్స్ వచ్చి ఇప్పుడు వాళ్ళకి మీరు కొంత స్పెషల్గా కనిపిస్తూ ఉన్నారు, అట్రాక్ట్ అవుతున్నారు. మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే వీళ్ళు మీకు ఏం తక్కువ, మీకు అన్నీ ఉన్నాయి కదా, సో మీ మీ దగ్గర అందం ఉంది, మనీ ఉన్నాయి, అంటే మీరు మీ దగ్గర అన్నీ ఉన్నాయి, సో మీకు ఏం తక్కువ అని ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు చూసిన వాళ్ళలో కంటే మీరు వాళ్ళకి స్పెషల్గా అనేది అనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్పెషలేనండి మీరు, అంటే వేరే వాళ్ళకంటే కూడా కొంచెం స్పెషల్ మీరు. సో అందుకే మీ పర్సన్కి మీరు కొంచెం కనెక్ట్ అయ్యారు ఎక్కువగా. సో ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే మీ పర్సన్ చాలా ఆలోచనలతో గందరగోళంగా ఉన్నారండి. అంటే వాళ్ళకి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండి ఉండొచ్చు, వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు, లేదా మీ మధ్య గొడవలు పడి వాళ్ళ ఆలోచనలే మారి ఉండొచ్చు అండి. ఇక్కడైతే కొన్ని గొడవలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సో మీకు మీ పర్సన్కి మధ్య కొంత గొడవలు ఉంది, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, చెప్పుడు మాటలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. సో గొడవలు అయితే జరిగాయండి కొంతమందికి. So five of wands. So me పర్సన్ ఏంటంటే మైండ్ గేమర్. సో అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తారు ఏంటి అనేది మీ పర్సన్కి అన్నీ తెలుసండి. వాళ్ళే వస్తారన్న ధీమా కూడా మీ పర్సన్కి చాలానే ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే బాగా ఈగోయిస్ట్ యాటిట్యూడు సో ఉన్న పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే వీళ్ళకి ఫీలింగ్స్ ఉన్నా ఇష్టం ఉన్నా సరే వీళ్ళు ఏంటంటే అంతగా చూపించరు, అది కూడా కావాలని చూపించరు. మైండ్ గేమ్ మైండ్ గేమ్ అనేది ప్లే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ వీళ్ళ ఫీలింగ్స్ని వీళ్ళు హ్యాండ్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి, వీళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. సో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకున్నట్టుగా మీరు కూడా కంట్రోల్ చేసుకోవడమే. సో వాళ్ళు మీకు ఇచ్చినటువంటి ఏదైతే చేస్తున్నారో అది తిరిగి మీరు వాళ్ళకి ఇవ్వడమే. సో ఏంటంటే వాళ్ళు ఇక్కడ మైండ్ గేమ్ ఆడుతున్నారు కదా, సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళే వస్తారు అని. మీరు కూడా కొన్ని డేస్ చూడండి వాళ్ళే రావాలి అన్నట్టుగా. సో ఏంటంటే మీ విలువని ఇక్కడ సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకుంటే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. ప్రతిసారి చేజ్ అనేది చేయకండి, ఓకేనా? చేజ్ చేయాల్సిన అవసరం లేదు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను, అసలు మీరు కూడా ద ఎంపరర్లా ఉన్నారా లేకపోతే చేజింగ్లో ఉన్నారా అని. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎలా అయినా సరే మిమ్మల్ని కన్విన్స్ చేయగలరండి. ఒకవేళ మీరు రాకపోయారనుకోండి, వాళ్ళే వచ్చి ఏదో ఒక మాయమాటలు చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఈజీగా మిమ్మల్ని మ్యానిపులేట్ అనేది చేసేస్తారండి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలాసార్లు కూడా వెళ్ళిపోతారు, వస్తారు, మళ్ళీ ఏదో ఒక రీజన్ చెప్తారు. మళ్ళీ ఏంటంటే వాళ్ళు అలా మాట్లాడగానే మీరు ఇలా కరిగిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు చేసిన ఏదైతే ఉందో అంటే మాట్లాడకపోవడం కానీ, బ్లాక్లో వేయడం కానీ, ఏదైనా సరే సంథింగ్ ఏది చేసినా సరే మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా సరే సడన్గా వాళ్ళు మళ్ళీ కాల్ చేసి రెండు మాటలు మాట్లాడగానే మళ్ళీ కరిగిపోతారు. మళ్ళీ ఎప్పట్లాగా వాళ్ళకి ఛాన్స్ అనేది ఇస్తారు. దానివల్ల ఏంటంటే మీ విలువ అనేది వాళ్ళకి అర్థం కాదు. ఇంకోటి ఏంటంటే ఎన్నిసార్లు వెళ్ళినా యాక్సెప్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారు. మనం అంటే పడి చచ్చిపోతారు కాబట్టి మనం ఏం చేసినా చెల్లిద్ది, మనం ఏం చేసినా అయిపోతుంది, అక్కడ చెల్లుబాటు అవుతుంది అనే ధీమాలో ఉంటారనమాట. సో ఏంటంటే అదొకటి ఏంటంటే వాళ్ళు కన్విన్స్ చేయగలరనే ధీమా అండి. వాళ్ళు కన్విన్స్ వాళ్ళు కన్విన్స్ అనేది బాగా చేస్తారు. సో అలా వాళ్ళ మాటలకి ఏంటంటే మీరు అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళు ఒక కాల్ చేసిన మెసేజ్ చా మెసేజ్ చేసిన చాలు అని. ఏంటంటే ఇక్కడ మీరు పూర్తిగా ఈగో యాటిట్యూడ్లు అన్నీ అసలు మీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది అనేది మీరు మర్చిపోయారు. Because ఎందుకంటే మీరు అందరి విషయంలో చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ అండి. మీకు మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. బట్ మీ పర్సన్ విషయంలో మీరు ఈగో యాటిట్యూడ్ ఎందుకు చూపించట్లేదు అంటే ఈ పర్సన్ ఎక్కడ ఫీల్ అవుతారో, సో అది మీ పర్సన్ ఫీల్ అవ్వట్లేదు కదా. సో మీ పర్సన్ అలా ఫీల్ అవ్వట్లేదు, మీరు హర్ట్ అవుతారే, మీరు ఫీల్ అవుతారే అని వాళ్ళు అవ్వట్లేదు కదా. సో ఇక్కడ ఏంటి అంటే ప్రేమ అనేది ఈక్వల్ గివ్ అండ్ టేక్గా ఉండాలి, ఇద్దరు సమానంగా ఇచ్చుకోవాలి. ఒకరు ఇచ్చారు అంటే వాళ్ళకి తిరిగి చూపించండి, ఓకేనా? నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏది చేస్తే మీరు అది చేయండి. సో నేను ఇంకా చేజ్ చేయడాలు ఇవన్నీ వద్దండి. వాళ్ళు ఏది చేసి తిరిగి అది ఇచ్చేయండి, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మీ విలువ. ఓకేనా? ఎందుకంటే చాలా చేసి చేసి అలసిపోయి ఇక్కడ చాలామంది సెల్ఫ్ లవ్కి వచ్చేసారు. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి, వాళ్ళు ఏది ఇస్తే తిరిగి ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళకప్పుడు మీ విలువ అనేది అర్థమవుతుంది. ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు వెళ్ళి అంటే మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారండి చాలాసార్లు. ఎందుకంటే మీరు ఎక్కువగా క్షమించే గుణం ఉంది మీలో. సో ఆ క్షమించడం వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ ఎన్నిసార్లు వెళ్ళినా చెల్లుతుంది నాకు అనేది అనమాట. మిమ్మల్ని ఎక్కువగా ఎడిటింగ్ ఎనర్జీలో పెట్టారు ఈ పర్సన్. సో మీ ప్రేమ మీరు ఎంత ప్రేమిస్తారో వాళ్ళకి తెలుసండి. బట్ ఒక మనిషి మమ్మల్ని మనల్ని ఎంత ప్రేమిస్తున్నారో అర్థం చేసుకోవడం మంచి విషయమేనండి. మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీ పర్సన్కి మీరు వాళ్ళంటే ఎంత ఇష్టమో వాళ్ళు అర్థం చేసుకుంటారండి. కానీ అర్థం చేసుకోవటం వల్ల వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, నన్ను అంత ప్రేమించే వాళ్ళని నేనెంత ప్రేమగా చూసుకోవాలని వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంతేకాని ఇక్కడ వాళ్ళు చేసేది ఏంటంటే అంత ప్రేమిస్తుంది కాబట్టి నా కోసం ఉంటారులే, నేనేం చేసినా చెల్లిద్దిలే, నా కోసం ఎదురు చూస్తూ ఉంటారులే అనేది మాత్రం అనుకోకూడదు కదా. సో అంటే ఆ రేంజ్లో అనుకోకూడదు. మన ప్రేమను అర్థం చేసుకోవాలి, మనకు విలువిచ్చే వాళ్ళకి తిరిగి విలువియ్యాలి. బట్ వీళ్ళు ఏంటంటే అది మానేసి వాళ్ళే వస్తారని గ్రాంటెడ్గా ఉంటారండి. సో ఇష్టం ఉంటుంది బట్ గ్రాంటెడ్గా ఉంటారు. అలా గ్రాంటెడ్గా తీసుకున్న వాళ్ళకి మీరు కూడా గ్రాంటెడ్గా ఇచ్చేసేయండి. సో క్వీన్ ఆఫ్ కప్స్లో మీ ఎనర్జీ ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఎంత వాళ్ళని ప్రేమిస్తున్నారో వాళ్ళకి తెలుసండి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది వాళ్ళకి తెలుస్తుంది. బట్ ఈ పర్సన్కి ఏంటంటే పెద్దగా మెచ్యూర్ లెవెల్స్ ఏం పెద్దగా లేదండి. అంటే తెలివి పెద్ద లెవెల్లో హై లెవెల్లో ఆలోచించరు అనమాట. చిన్న పిల్లల మెంటాలిటీ అలాంటివి ఉంటాయి, అలా ఆలోచిస్తారనమాట. సో దానివల్లే కొంత మీ రిలేషన్లో ప్రాబ్లం. సో సరిగా అర్థం చేసుకోలేకపోవటం ఈ పర్సన్ మిమ్మల్ని. సో ఇక్కడ కొంతమంది అన్మ్యారీడ్ అయితే కొంతమంది మ్యారీడ్, అంటే సారీ మీ పర్సన్ మ్యారీడ్ అయితే, సో ఎవరైనా సరే అండి మీ రిలేషన్లో ఒకరు మ్యారీడ్ అయితే ఒకరు అన్మ్యారీడ్, అది కొంతమంది అయితే మీకంటే ఏజ్లో చిన్న. సో ఇది అందరికీ వర్తి అందరికీ వర్తిస్తుందని చెప్పనండి. మీ పర్సన్ మీకంటే పెద్ద అయ్యి ఉండొచ్చు, కొంతమందికి చిన్న అయ్యి కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడ ఎంపరర్ ఉన్నారు, కొంతమందికి పెద్ద అయ్యి ఉండొచ్చు మీ పర్సన్, కొంతమందికి చిన్న అయ్యి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కంటే మీరు పెద్ద అయ్యి ఉండొచ్చు. సో అట్లా. సో ఆల్మోస్ట్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే పర్సన్ చిన్న అయ్యే అవకాశాలు ఉన్నాయి, పెద్ద అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏంటంటే ఈ పర్సన్ ప్రతిసారి గ్రాండ్ గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని బాధ పెడుతున్నారు. ఇష్టం ఉంది కానీ అది సరైన వేలో వీళ్ళు చూపించట్లేదని, సరైన వేలో వీళ్ళు చూపించట్లేదు. వీళ్ళకి తెలుస్తుంది ఏస్ ఆఫ్ స్వార్డ్స్, వీళ్ళకి ఆలోచనలు వస్తుంది, మీతో మాట్లాడాలి అని అనిపిస్తుందండి. సో డెఫినెట్గా మాట్లాడతారు. సో ఏంటి అంటే వీళ్ళ మిస్టేక్స్ని వీళ్ళు ఒప్పుకోరు, ఏ గొడవైనా జరగనివ్వండి. వీళ్ళు ఏమనుకుంటారంటే మీదే మిస్టేక్ లాగా చూపిస్తారు, అంటే నీదే తప్పు నాదేం లేదు నువ్వే చేసావు మిస్టేక్ అనేది వీళ్ళు ప్రతిసారి కూడా వీళ్ళ మిస్టేక్స్ని వీళ్ళు ఇక్కడ ఒప్పుకునేలాగా నాకు అనిపించట్లేదండి. వీళ్ళ మిస్టేక్స్ని ఎప్పుడు కూడా వీళ్ళు ఒప్పుకోరు, మ్యాక్సిమం ఒప్పుకోరండి. మీదే తప్పు మీదే తప్పు అని అనేలాగే ఉన్నారు వీళ్ళు, డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు వీళ్ళు.
సో ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు మిమ్మల్ని, ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీలో పెడుతూ ఉంటారు. సో మీకు మీ పర్సన్కి మధ్య పాస్ట్లో కొంచెం గొడవలు అయ్యాయి, వాటి వల్ల మీ పర్సన్ మీ వల్ల హర్ట్ అయ్యారు, లేదా మీ పర్సన్ వల్ల మీరైతే హర్ట్ అయ్యారండి. ఇక్కడ ఒకరికొకరు చాలా హర్ట్ చేసుకున్నారు, హర్ట్ అయ్యారు, బట్ ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే ఈ రిలే చూస్తున్న వ్యూవర్స్ ఎనర్జీ అంటే అది మీరు ఏమనుకుంటున్నారు అంటే అసలు ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అనిపిస్తుంది. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏంటంటే మీ మధ్యలోకి ఒక థర్డ్ పర్సన్ వచ్చి గొడవలు పెట్టి మిమ్మల్ని సపరేషన్లోకి తీసుకెళ్లారు. సో మీకు సపరేషన్ అనేది తెచ్చారు. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ అయితే చేశారు. ఇక్కడ కొంత మీరు ఏమనుకుంటున్నారంటే ఒక్కోసారి మీకు మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, నాకు ఈ రిలేషన్ వద్దు ఏమొద్దు వెళ్ళిపోవాలనిపిస్తుంది. సో కానీ ఆలోచిస్తున్నారు, ఎందుకంటే అంత ఈజీగా ఒక బంధాన్ని వదులుకోలేరు కాబట్టి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్తో సరదాగా గడపాలి అని అనిపి ఇంతకుముందు కనుక మీరు అవుటింగ్కి వెళ్ళి అలా గడిపి ఉంటే కనుక మీ పర్సన్తో అలా ఎంజాయ్ చేయాలని ఉందండి, మీకు సరదాగా బయటికి వెళ్ళి గడపాలని ఉంది. సో ఇక్కడ మీ రిలేషన్లో ఏంటంటే వెళ్ళాలని ఉంది, కానీ మీకు చాలా కన్ఫ్యూజన్ అండి, అసలు ఈ రిలేషన్లో ఉండాలా లేదా అని. ఎందుకంటే మీరు వెళ్ళాలి ఉండకూడదు అనుకున్నప్పుడు మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేసేస్తారు, మళ్ళీ మీరు నార్మల్గా మళ్ళీ మీ పర్సన్తో మాట్లాడతారు. సో దానివల్ల ఏంటంటే మీరు కన్ఫ్యూజన్ అనమాట. అసలు కొంతమంది ఏంటంటే ఏ రీజన్ చెప్పరు, వస్తారు వెళ్తారు. సో దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్లో ఉండాలా చావాలా వెళ్ళాలా బతకాలా అనేది కూడా అర్థం కాదనమాట. అట్లా మీ పర్సన్ కన్ఫ్యూజన్లో మిమ్మల్ని పెట్టారు. సో మీ పర్సన్ అంటే మీకు హ్యాపీనెస్ ఉంటుందండి. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ. చూడండి, మీ పర్సన్కి తెలుసు మీ పర్సన్కి మీరంటే ప్రేమ అని, మీకు మీ పర్సన్ అంటే ప్రేమ. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మనకి రావాల్సింది కింగ్ ఆఫ్ కప్స్ రావాలి, ఓకేనా? ఈ రీడింగ్లో వస్తుందో లేదో చూద్దాం, కింగ్ ఆఫ్ కప్స్ వస్తుందో లేదో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ వస్తుందండి, అంటే మీరు ప్రేమిస్తున్నారు మీ పర్సన్ని. సో ఇక్కడ కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచించేటప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తుంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఏంటి, మీ పర్సన్ని మీరు అంతగా ప్రేమిస్తున్నారని మీ పర్సన్కి తెలుసు. మీరేమో ఒక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ మీ పర్సన్ గురించి ఆలోచించడం, ఏడవటం, ఎదురు చూడడం ఇదే సరిపోతుంది లైఫ్. సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, అసలు ఆ వర్కౌట్ అవుతుందా లేదా అని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. సో మీ పర్సన్ అయితే చాలా హర్టింగ్ వర్డ్స్ అన్నారండి కొంతమంది, వేరే మాటలు కూడా అని ఉండొచ్చు, అంటే అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని. సో మీరు మీ పర్సన్ని కానీ మిమ్మల్ని మీ పర్సన్ కానీ అట్లాంటి వర్డ్స్ కూడా అనుకొని పాస్ట్లో గొడవ అయితే అయ్యింది. సో అది కొంతమందికి హీట్ ఆర్గ్యుమెంట్స్ పెద్ద గొడవ అయ్యి ఉండొచ్చు అండి, కొంతమందికి స్మాల్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా కొంత గొడవ అయితే జరిగింది, మాటలైతే అనుకున్నారు, కొంతమందికి అయితే ఇది వర్తిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది వర్క్ మీద బాగా ఫోకస్ పెడుతున్నారు, మనీ మీద ఫోకస్ పెడుతున్నారండి మీరు, ఓకేనా? డెఫినెట్లీగా మనీ మీద ఫోకస్ పెట్టండి, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్ ఏంటంటే మీ మీద టాక్సిక్ బిహేవియర్ చేశారు, మీకు అదే గుర్తొస్తుంది. ఇక్కడ నేను క్వీన్ ఆఫ్ కప్ లాగా నేను అంత ప్రేమను కుమ్మరిస్తుంటే వాళ్ళేంటి ఒక డెవిల్ లాగా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళేంటి అలా టాక్సిక్ బిహేవియర్ చేస్తున్నారు, ఇంత ప్రేమ చూపించే నాకు అసలు విలువే ఇవ్వట్లేదు, వాల్యూవే ఇవ్వట్లేదు, ఈ ఈ విధంగా చూపిస్తున్నారు వాళ్ళు, యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఈగో చూపిస్తున్నారు, లెక్కలేనితనంగా ఉంటున్నారు, విలువ ఇవ్వట్లేదు. సో నేను చూపించే ప్రేమకి ఇది ఈక్వల్ అవ్వట్లేదు, వాల్యూ వాల్యూ లేదు నాకు అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. స్టక్ ఎనర్జీలో ఉన్నారంటే ఈ పర్సన్తో మీకు ఈ పర్సన్ మీద అంటే మీకు చాలా ఇష్టం. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారీడ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. హ్యాపీ ఫ్యామిలీని చూస్తున్నారండి. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, థర్డ్ పార్టీ దగ్గర నుంచి మీ దగ్గరికి రావాలి, ఏ మీ దగ్గర మీ మధ్య ఉన్న గొడవలు పోయి మీ దగ్గరికి రావాలి మీ పర్సన్ చూస్తున్నారు. సో ఏ రిలేషన్ వాళ్ళైనా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటున్నారండి. ఓకేనా? సో ఈ రిలేషన్ సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. వ్యూవర్స్ యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇంకా ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి? పేజ్ ఆఫ్ స్వార్డ్స్, వీళ్ళకి ఇంకా అంత తెలివైతే రాలేదండి, చూద్దాం. The sun, మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అనిపిస్తుంది, సరదాగా గడపాలనిపిస్తుంది, మీ రిలేషన్ మీద వర్క్ చేయాలనుంది, మీకు కాల్ చేయాలనుంది. ఇక్కడ మనీ మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చండి, మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే జస్టిస్ కనిపిస్తుంది, మీ పర్సన్ మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. అంటే ఏంటి, మీకు అన్యాయం చేశారు వీళ్ళు, తిరిగి ఇంకనైనా న్యాయం చేద్దాం, ఇకనైనా ఈ రిలేషన్లో కరెక్ట్గా ఉందామని అనుకుంటున్నారండి. సో మీ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలి, కరెక్ట్గా ఉండాలి అని అయితే చూస్తున్నారండి. ఎంతవరకు ఉంటారో చూద్దాం. ఉండాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్, ఈ రిలేషన్లో ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ డైవర్స్ వాళ్ళు డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెండింగ్లో ఉన్న వాళ్ళు, డైవర్స్ జరుగుతున్న వాళ్ళు, ఇంకా సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, సో అట్లా కనిపిస్తూ ఉన్నారు. పో ఇక్కడ పోలీస్ కేసులు పడ్డ పోలీస్ కేసులు కూడా అయ్యాయి, అంటే గొడవలు కనిపిస్తున్నాయి. అంటే పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి గొడవలు కూడా పడ్డారు. ఆ కోర్టు కేసులు ఉన్నాయి, ఆస్తుల గురించి కానీ అట్లా కోర్టు కేసులు ఉన్నాయి, వాయిదాలు ఉన్నాయి, తిరుగుతున్నారు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, సో ఇవన్నీ కనిపిస్తున్నాయి సెకండ్ మ్యారేజ్. సో ఇది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకున్నా సరే వాళ్ళు అవ్వలేకపోవడానికి కారణం ఏంటి అంటే close connection, deepest connection. So అంత క్లోజ్ కనెక్షన్ కనుక మిమ్మల్ని వదలలేకపోతున్నారు వీళ్ళు, అంత డీప్గా మీ బంధం అనేది వెళ్ళిపోయిందండి. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు అంత ఈజీగా. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత మూవ్ ఆన్ అవుదామని చూసినా కూడా అవ్వలేరు. Because ఎందుకు అవ్వలేరు అంటే ఆ కనెక్షన్ అలాంటిది. మీకు మీ పర్సన్కి మధ్య ఉన్న passionate connection, physical connection, emotional bonding, so divine బంధం, సో డివైన్ బంధం అండి. సో ఎందుకంటే మీరు అంతగా మీ పర్సన్ ఇక్కడ ఏంటంటే వేర్లు కనిపిస్తున్నాయి కదా. మీ పర్సన్కి మిమ్మల్ని అంటే ఎంత ఫైటింగ్ జరిగినా, ఎంత దూరం వెళ్ళినా, ఎంత అంటే చీటింగ్ బిహేవియర్ చేసినా కూడా ఇక్కడ మనసులో మళ్ళీ రిగ్రెట్ అవ్వడం, తర్వాత మళ్ళీ మీ గురించి తెలుసుకోవడం, అంటే మీ గురించి మళ్ళీ ఆలోచించడం, బాధపడటం, మిమ్మల్ని మర్చిపోలేకపోవడం. సో ఏంటంటే మిస్టేక్స్ అనేవి చేస్తుంటారు కానీ సో కానీ అంత ఈజీగా మిమ్మల్ని అనేది మర్చిపోలేరు, ఎందుకంటే మీతో ఉన్న క్లోజ్ బాండింగ్ వాళ్ళకి అలాంటిది. ఓకేనా? మీ పర్సన్ పంపించే లవ్ మెసేజ్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? I feel jealous, anger because I love you deeply. ఇక్కడ మీ పర్సన్కి జలస్ కూడా ఎక్కువేనండి, అంటే మీకు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరికి ఈ జలస్ కూడా ఎక్కువే. సో మీ పర్సన్ కొంత టైం అడుగుతున్నారు, నాకు ఆలోచించుకోవడానికి కొంత టైం అడుగుతూ అడుగు టైము ఇవ్వు అని అడుగుతున్నారు. So my heart is tired అంటే ఇక్కడ getting hurt, I need space. Me పర్సన్ ఏమంటున్నారంటే అంటే హర్ట్ అయ్యారండి ఇక్కడ మీ పర్సన్. ఒకవేళ మీరు ఏదైనా అనుంటే కనుక హర్ట్ అయ్యి ఉంటారు. సో నాకు కొంత సమయం కావాలి అంటున్నారు. అది మీరు హర్ట్ చేయకపోవచ్చు, మీరు చేసినా లేకపోతే వాళ్ళు మీ పర్సన్కి ఏదైనా సిచ్యువేషన్స్ ఉంటే నాకు కొంత సమయం ఇవ్వు, నేను వచ్చేస్తాను అంటున్నారు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ముందు కానీ తర్వాత కానీ మన ఇద్దరం ఒకటే, ఇక్కడ మధ్యలో ఎవరు లేరు అని అంటున్నారు. అంటే మీ మధ్య వేరే వాళ్ళు వస్తారు అనుకున్న మీ ప్లేస్ ఎక్కడికి పోదు అన్నట్టు. మైండ్ గేమ్ మైండ్ గేమ్స్ మీరు ఆపాలంట. సో ఈ డైలాగ్ మీరు అనాలి, మైండ్ గేమ్స్ ఆపమని. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు మైండ్ గేమ్స్ ఆపమని. సో మైండ్ గేమ్ వచ్చేది ఇక్కడ ఎవరు అంటే tarot రీడింగ్స్ చూసి క్లెయిమ్ చేసుకొని వాళ్ళ పర్సన్స్ ఏం చేస్తున్నారని ప్రతిరోజు ఏడ్చి రీడింగ్ చూసుకొని రీడింగ్ చెప్పించుకునే వాళ్ళు కాదండి మేము మైండ్ గేమ్స్ ఆడేది. మీ ప్రేమ ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీ ప్రేమ జెన్యున్ లవ్, మీది జెన్యున్ లవ్ అండి. మీ పర్సన్ది మీ పర్సన్కి జెన్యున్ లవ్ ఉన్నా వాళ్ళలో మిస్టేక్స్ ఉంటాయి, కానీ మీలో ఎలాంటి మిస్టేక్స్ ఉండవు. మీది ప్యూర్ లవ్ అండి. అది అమ్మాయిలు అవనివ్వండి, అబ్బాయిలు అవనివ్వండి, మేల్ ఫీమేల్ ఎవరు చూస్తున్నా మన రీడింగ్ tarot రీడింగ్ చూస్తున్నారు అంటే వాళ్ళంత నిజమైన ప్రేమికులు ఎక్కడా ఉండరు నన్ను అడిగితే. అంటే అంత స్వచ్ఛంగా ఈ రోజుల్లో ఒకరి గురించి ఆలోచించే టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి. అలాంటిది మీ పర్సన్ గురించి మీరు ఎన్నో ఉండంగా ఇలాంటి రీడింగ్స్ తీసుకొని చే అండ్ చూసి క్లెయిమ్ చేసుకొని పర్సన్ రావాలని ఎదురు చూసి రీడింగ్ చేయించుకొని ఇంత చేస్తున్నారంటే ఇంతకంటే ప్రేమించే వాళ్ళని మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకున్నారు అంటే, అవాయిడ్ చేస్తున్నారంటే వాళ్ళంత అన్లక్కీ ఇంకా ఎవ్వరు లేరండి. మిమ్మల్ని వద్దనుకుంటే వాళ్ళే అన్లక్కీ, మీరు మాత్రం లక్కీ. మీరు డివైన్ కనెక్షన్, మీరు డివైన్తో ముడిపడి ఉన్నారు కాబట్టి don't worry, me life ఎప్పుడు బాగుంటుందండి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే కొంత బిజీగా ఉన్నారు అంట. నా బిజీ టైంను కూడా నువ్వు కొంచెం అర్థం చేసుకోవాలి అంటున్నారు. I hate myself for. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, గొడవలు ఆడుకున్నారు, నేను నమ్మటమే నా తప్పు, నీతో ఉండడమే నా తప్పు అని పాస్ట్లో అనుకున్న మాటలు కూడా అయ్యి ఉండొచ్చు ఇవి. So you stole my heart at first sight, handle it with care. So me care వాళ్ళకి గుర్తొస్తుంది.
సో అందుకే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. I am in dilemma whether it's yes or no. వీళ్ళు కొంత డైలమాలో ఉన్నారు, ఆలోచన కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో వీళ్ళు ఈ విధంగా మీ రిలేషన్ సెపరేషన్లోకి వస్తుందని వీళ్ళు అస్సలు అనుకోలేదంట. నేను అస్సలు అనుకోలేదు అని అంటున్నారు. అస్సలు వాళ్ళు ఆలోచించనే ఆలోచించలేదంట. ఎండ్ లైక్ this, ఈ విధంగా ఎండ్ అయిపోతుంది, ఈ విధంగా మన మధ్య గ్యాప్ వస్తుందని వాళ్ళు అనుకోనే అనుకోలేదంట. సో నువ్వు నేను ఒకటే అంటున్నారు మీ person. So you have to choose one, decide carefully. ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా చూసి నిర్ణయం తీసుకోమంటున్నారండి. సో ఇక్కడైతే కొన్ని అపార్థాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఒకరినొకరిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ పర్సన్ మీకు కావాలి అంటే వాళ్ళు వచ్చినప్పుడు క్షమించగలగటానికి రెడీగా ఉండండి, వాళ్ళు కావాలి అని అనుకుంటేనే, ఓకేనా? సో ఆలోచించుకోండి ఈ పర్సన్ మనకి కరెక్టా కాదా అని. సో ఇక్కడైతే ఇష్టం కనిపిస్తుంది, బట్ వాళ్ళలో కొన్ని మిస్టేక్స్ కూడా ఉన్నాయి. అవి సరి చేసుకొని వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయండి. రీయూనియన్ ఉందో లేదో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి ఫ్యూచర్లో రీయూనియన్ ఉందా? టవర్ మూమెంట్ వచ్చిందండి. సడన్గా విడిపోయారు, ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉంటున్నారు. సో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారండి ప్రస్తుతానికి. సో హీల్ అవుతున్నారండి. సో కోపతాపాలు, షార్ట్ టెంపర్, సో దానివల్ల గొడవలు పడడం కూడా జరిగింది. సో గొడవలు అయితే బాగా జరిగాయండి ఇక్కడ. సో బట్ స్టిల్ ఏంటంటే మీ రిలేషన్ అనేది కంటిన్యూ కంటిన్యూషన్ ఏనండి, కంటిన్యూ అవుతుంది. కాకపోతే కొంతమందికి స్లో ఎనర్జీ, ఇది డివైన్ కనెక్షన్, డెఫినెట్గా రీయూనియన్ ఉంటుందండి. కొంత లేట్ అవ్వచ్చు. సో మార్చ్లో రీయూనియన్ ఎంతమందికి అయితే మార్చి ముందు ఆ సపరేషన్లో ఉండి మార్చిలో రీయూనియన్ అయ్యిందో సో వాళ్ళందరూ కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి కామెంట్ బాక్స్లో, ఏంజల్స్కి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎందుకంటే మార్చిలో చాలామందికి అయ్యింది. నాకు కొంతమంది కూడా సపరేట్గా నేను ఇచ్చిన వాళ్ళ రీడింగ్స్ చెప్పారు. సో మార్చిలో కొంతమందికి రీయూనియన్ అయ్యింది. నేను చెప్పాను కదా మార్చిలో అవుతుంది లేకపోతే ఏప్రిల్లో అవుతుంది అని. సో నెక్స్ట్ మంత్ ఉంది ఏప్రిల్, సో నెక్స్ట్ మంత్లో కొంతమందికి అవ్వచ్చు. సో ఒకవేళ లేట్ అయితే ఆ తర్వాత కూడా అవ్వచ్చు. ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ స్లో ఎనర్జీ ఉంది. అంటే ఇక్కడ కదలట్లేదు చూడండి హార్స్, అంటే కొంచెము లేట్ ఉంది, అంటే కొంతమంది ఎనర్జీస్ కొంచెం లేట్ ఉంది. బట్ కొంతమందికి ఫాస్ట్గానే అవుతుంది, కొన్ని డేస్ కానీ వీక్స్ కానీ, కొంతమందికి మంత్స్ పట్టొచ్చు. ఈ మంత్ ఎండింగ్ లేదా నెక్స్ట్ మంత్ ఏప్రిల్ అది దాటిన తర్వాత కూడా రీయూనియన్ అయితే అవుతుందండి, ఓకేనా? కొంచెం లేట్ అయినా సరే రీయూనియన్ అయితే కనిపిస్తుంది. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి, త్రిబుల్ ఎయిట్ అని కామెంట్లో పెట్టండి, క్లైమ్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? గైడెన్స్ తీసుకోండి, ఏంజల్స్ ఏం చెప్తున్నారు అది చెయ్యండి. King of wands, సో మీ పర్సన్ వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీతో మీ మీ పర్సన్తో బయటికి వెళ్ళే సందర్భాలు కనిపిస్తున్నాయండి. ఇక్కడ సరదాగా బయటికి వెళ్ళే సందర్భాలు, మీరు మీ పర్సన్ హ్యాపీగా గడిపే సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. సో don't worry అని చెప్తున్నారు. The chariot, me పర్సన్ ఏంటంటే మంచి చెడు అనేది ఇద్దరు తేల్చుకోవాలండి. మంచి ఏంటి చెడు ఏదైనా ఆలోచించుకొని రిలేషన్ని కంటిన్యూ అనేది చేయాలి. Ace of cups, new beginning coming. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంటుందండి. కొంతమందికి లేట్ అవ్వచ్చు, కొంతమందికి తొందరగా అవ్వచ్చు, బట్ నో న్యూ బిగినింగ్ అనేది కన్ఫామ్. సో ఎవరైతే ఇప్పుడు ఒంటరిగా బాధపడుతున్నారో త్రీ ఆఫ్ పెంటికల్, వాళ్ళు మళ్ళీ కలిసే ఉంటారు, ఓకేనా. ఇప్పుడు సపరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మందికి రీయూనియన్ అవుతుంది. మీ రిలేషన్ కంటిన్యూ కంటిన్యూ అవుతుందండి, కంటిన్యూషనే కనిపిస్తుంది. So comment box triple eight అని కామెంట్ చేయండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. సో స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. Thank you so much.